షాద్ నగర్ ఏసీపీ కార్యాలయంలో ఏసీపీ రంగస్వామి, స్థానిక పోలీస్ స్టేషన్లో సీఐ విజయ్ కుమార్లు గణతంత్ర దినోత్సవ సందర్భంగా జెండా ఆవిష్కరణ చేశారు.
पार्टी सावधान। श्रीमान, रिपब्लिक डे झंडा उठाने के लिए हाजिर है सर।
చేస్తే వేసుకోవాల్సి పోదాం.
Senior. Senior.
ఆదిపల్లిలో ప్రోగ్రామ్ ఉందంట చూడు, వన్ ఓ క్లాక్ వన్ ఫోర్ పంపించాలి నేను.
पार्टी सावधान। Party national salute salute. Down.
ఏ విధంగా అవుతుంది అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. మనం ఇంత స్వతంత్ర స్వేచ్ఛా స్వతంత్రాలు పొందుతున్నామంటే మనకు ముఖ్యంగా అప్పుడు ఏర్పాటు చేయబడ్డ రాజ్యాంగం, ఆ రాజ్యాంగం ఇక్కడ ఎంతోమంది మేధావులు అంబేద్కర్ గారు కానీ ఇంకా వేరే చాలామంది కలిసి ఒక కమిటీగా ఏర్పాటు చేయబట్టి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పాటు ఉండి దాన్ని రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. ఈ రాజ్యాంగం వల్లనే అంటే మనకి ఏదైనా మౌలిక సూత్రం మౌలికంగా ఉండేది రాజ్యాంగంలో. మెయిన్ రాజ్యాంగాన్ని మనకు దృష్టి ప్రతి దానికి ఏదైనా దాన్ని మనం రెఫరెన్స్ తీసుకొని మన చట్టాలు చేయబడ్డాయి, మన పోలీస్ కానీ రెవెన్యూ కానీ ఆల్ ఎవ్రీథింగ్. సో మనం రాజ్యాంగాన్ని గౌరవిస్తూ రాజ్యాంగం ఎక్కడ దాన్ని ఓవర్కమ్ చేయకుండా ఉండేటట్టు మనము అంటే ఇప్పుడు ఉమెన్ రైట్స్ కానీ మన యొక్క అధికారాలు కానీ మన పరిధిలో మనం చేసుకుంటూ మనం ఇంటర్నల్గా స్వతంత్రాన్ని కాపాడుకుంటూ మన యొక్క బాధ్యతను నిర్వర్తించాలని అందరికీ కోరుకుంటూ అందరి నుంచి అదే ఆశిస్తున్నా. Thank you very much.
దా నువ్వే మన thank you so much. Thank you G. పాపం అంటే కొన్ని సందర్భాలు ఎట్లుంటుంది అంటే జనరల్గా డెడ్ బాడీ అక్కడ ఉంటే మాకు ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఎక్కువ అవుతుంటుంది, ఇంకా ఫ్లేర్ అప్ అవుతుంది, కంట్రోల్ కాదు. మేము ముందే పది మంది, సో అక్కడి నుంచి అది తరలిస్తే మాకు ఈజీ అయిపోతుంది అంట. సో ఆ దాంట్లో ఆయన ముఖ్య పాత్ర వహించిండు, సో దాని గురించి అభినందనలు.
ఫీజు అంటే తక్కువ తీసుకున్నాం, ఫీజు జర ఎక్కువ తీసుకున్నాం.
Important.
తక్కువ
Okay, thank you G.
Republic day राजस्व के लिए आपके के लिए आता है।
Karunakar, Mohan Lal, Sai Chandra Prasad, Raju, Rafi.
వస్తాయి కదా రెండేమో ఎవరో చిన్నవాళ్ళు ఈవెంట్ తర్వాత జ్యోత్స్న వీళ్ళు మన ఈ సైబర్ కమిషనర్స్ మీట్ అవుతే రిలేస్లో సెకండ్ సెకండ్ ప్లేస్ వచ్చిందమ్మా. రిలేస్ ఇంకేమేమి వచ్చినాయి? కబడ్డీ మాస్టర్ది ఫోటో తీస్తారు. కబడ్డీ కంగ్రాచులేషన్. అట్లానే మన విజయ్ సిఏ గారికి కూడా బెస్ట్ ఇన్స్పెక్టర్ ఆఫ్ మన ఇచ్చారు సిఏ గారికి కలెక్టరేట్లో అవార్డు తీసుకున్నారు Vijay. Thank you. Seven six republic day దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పటికి మనకు స్వాతంత్రం వచ్చి సుమారు డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతుంది. సారీ, మనకు రాజ్యాంగం అమలులోకి వచ్చి సెవెన్ సిక్స్ ఇయర్స్ అవుతుంది మనకి ఇప్పటికి. అప్పటి నుంచి because of మన కాన్స్టిట్యూషన్ వల్ల మనం అంత ప్రశాంతంగా ఇంత స్వేచ్ఛాయుతంగా మనం ఉండగలుగుతున్నాం అంటే ఓన్లీ కాన్స్టిట్యూషన్. అదే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన కాన్స్టిట్యూషన్ రాయబడ్డారు. సో అందుకే మనకు ఆయన రాజ్యాంగ పితగా మనం పరిగణించుకుంటాం. సో ప్రజలందరూ కూడా రాజ్యాంగం పట్ల అందరినీ బుద్ధులు ఉండాలని అందరినీ కోరుకుంటున్నాను. Thank you.